అదేవిధంగా
గ్రామ సర్పంచ్ నుంచి స్టూడెంట్ లైఫ్ నుంచి మేము అన్ని పోరాటాలు చేసి వచ్చాం. ఎంపీపీగా, జడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా, జిల్లా అధ్యక్షుడిగా, రెండు పర్యాలు ఎమ్మెల్యేగా, కాలేజీ స్టూడెంట్ యూనియన్ లీడర్గా అనేక ఫైట్లు చేసి వచ్చి.
పార్టీలో జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్కరు వేదిక మీదకి వచ్చి ఒక్కొక్కరుగా రావాల్సిందిగా ఒక్కొక్కరుగా రావాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మాడవ మాడవ దేవరాజు గారు, రాచ, దయచేసి అందరు రావాలా, ఇప్పటికే లేట్ అయింది. అదేవిధంగా అత్తనవంటి కణతం సత్యం గారు, అదేవిధంగా రాచమల్లు గోవింద్ గారు కోరుతా ఉన్నాం. కణతం సత్యనారాయణ గారు, కోల వెంకయ్య గారు, పుల్లల చెరువు చంద్ర గారు, రమేష్ గారు, గోల సత్యనారాయణ గారు, ఎల్ల నాగాంజనేయులు గారు, పసుపు ఇంకా ఎవరైనా దయచేసి ఈ యొక్క సభను ఉద్దేశించి.
Okay sir, ready sir. Sir okay, ఉన్నాయి ఉన్నాయి బుట్టమైక్ ఉందిలే సార్, ఉందిలే ఉందిలే. రెడీ సార్, కదలొద్దు. ఓకే.
మందే ఉత్తర రాంబాడుతున్నాను నేను.